అయ్యో నేను ఫోన్ చేస్తాను, చిట్టి పైసలు కావచ్చు. హలో అన్న, ఒక్క ఇరవై వేలు అవుతుందన్న, ఇంకా అమౌంట్ పడలేదు, చేసుకుని ఇస్తాను. ఓకేనా, రైట్. బుజ్జి నిచ్చిన ఐదు వేలు అన్న ఫోన్ చేయని చిట్టి పైసలు ఇవ్వాలి.
ఆ బావా ఐదు వేలా? నేను ఐదు వేలు అవి ఖర్చు పెట్టుకున్నా.
పైసలు కట్టాలి ఫోన్ చేయమంటే బుజ్జి ఏమో ఖర్చు పెట్టుకుంటాను అంటే ఏం చేసాడు మరి? ఇక పూట ఇప్పుడు ఏమన్నా అంటే అట్లా లేదు, మళ్ళీ ఏమంటే అలుగుతుంది రేపు, మళ్ళీ రేపు నాగుల పంచమే, మళ్ళీ ఎట్లాగా ఎట్లన్నా అట్లా వేయాలి ఇక.
దాచుకుందామని ఆయన ఇచ్చినవి నేను దాచుకుంటాను తీసుకొని ఖర్చు అయిపోయింది అని చెప్తే ఎట్లా మా ఆయన బాగా బాధపడతాడు. మా బావని బాధ పెట్టద్దు, ఇచ్చేస్తా మరి చిట్టి డబ్బులు కడతాడట, ఇచ్చేస్తా. ఎందుకు పాపం ఖర్చు పెట్టుకోలే కదా, దాచిపెట్టినా కదా, ఇచ్చేస్తా ఇస్తా ఇక. బావా ఇక తీసుకో, ఎందుకు బాధపడతావు? ఖర్చు పెట్టలే, నేను దాచుకుందామని పండగ చీర మంచిది కొనుక్కుంటా అని నీతోటి ఖర్చు అయినాయి అని చెప్పిన. చిట్టి కట్టాలన్నావు కదా, తీసుకో ఇక.
బుజ్జి బుజ్జిరా, నేను ఒక తొందరపడే ఒక మాట అంటే ఇప్పుడు గొడవ ఏరియా ఏదో ఇద్దరం అర్థం చేసుకున్నాం అంటే అట్లా అడ్జస్ట్మెంట్ జరుగుతుంది. ఇట్లయితే గొడవలు కూడా ఉంటాయి, సంసారాలు ప్రశాంతంగా
చూసినావా బావా, నేను ఖర్చు పెట్టుకున్నా అంటే ఒక్క మాట అనలే నన్ను. ఎందుకు బావా నేనంటే అంత నీకు ఒక మాట కూడా ఎందుకు అనలే? నీకు అవసరం ఉన్నప్పుడు నాకు చెప్పచ్చు కదా.
ఏదో అడ్జస్ట్మెంట్ చేద్దామని
అట్లా అంటే ఎట్లా ఇప్పుడు?
అర్థం చేసుకోవాలి కదా ఒకరికొకరు.
అంతేనా బావా? ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.